Hey magicians, welcome to day 3 money making challenge. 11 days money attracting challenge లో మనం డే 3 లో ఉన్నాం. ఈ రోజు వరకు కనుక మీరు డే 1 డే 2 చూడకుండా ఉన్నట్లయితే వెళ్ళి డే 1 డే 2 చూసిన తర్వాతే ఈ డే 3 ఛాలెంజ్ ని కంప్లీట్ చేయండి. Is it okay? Okay అనుకుంటే చాట్ బాక్స్ లో ఓకే అని టైప్ చేయండి. హాయ్, హలో, నమస్తే. I'm Srinivas Budde, law of attraction coach. And మన లైఫ్ లో ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ ని ఈ 11 డేస్ లో మనీ బ్లాకేజెస్ ని ఎలా బ్రేక్ చేస్తూ మనీ యొక్క ఫ్రీక్వెన్సీకి మన యొక్క ఫ్రీక్వెన్సీని ఎలా మ్యాచ్ చేయాలనేది ఈ రోజు మనం నేర్చుకోబోతున్నాం. దీనికోసం మనం ఇంప్లిమెంటేషన్ చేయబోయే ఈ పవర్ఫుల్ టెక్నిక్ ని డైలీ ఇంప్లిమెంటేషన్ చేయండి. నెక్స్ట్ 11 డేస్ 100% కన్సిస్టెన్సీగా ఈ స్టెప్స్ ని ఫాలో అయినట్లయితే మీలో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ ని ఈజీగా బ్రేక్ చేయగలుగుతారు. మరి డే 3లో ఏం నేర్చుకుంటున్నాం ఏంటనే విషయాలు కనుక చూసినట్టయితే ఈ పవర్ఫుల్ టెక్నిక్ ఇప్పుడు మనం నేర్చుకోబోయే ఈ పవర్ఫుల్ టెక్నిక్ వల్ల మన కమ్యూనిటీలో ఈ రోజు వరకు ప్రతి ఒక్కరి మనీ బ్లాకేజెస్ ని, స్ట్రక్ అయిన మనీని, ఈవెన్ మళ్ళీ మనీ పరంగా ఎదురవుతున్న ఛాలెంజ్ ని, శాలరీ డబుల్ కావచ్చు, ఇంక్రీజ్ లో కావచ్చు, ప్రతి ఒక్క ఏరియాలో దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు ఈ పవర్ఫుల్ టెక్నిక్. యాక్చువల్లీ ఈ టెక్నిక్ మీద మనం ఆల్రెడీ దీనికి ఉన్న సబ్జెక్ట్ అనేది మనకు కమ్యూనిటీలో నేర్పించడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఆ యొక్క హీలింగ్ ని ఈ యొక్క డే 3లో నేర్చుకోబోయే హీలింగ్ మాస్టర్ క్లాస్ అటెండ్ అవ్వాలనుకుంటే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give link, you can attend the direct program. మరి ఈ రోజు ఏం ప్రాక్టీస్ చేయాలి? డే 3 ఛాలెంజ్ లో రియల్ గా ఏం ఫాలో కావాలంటే 108 times open open prayer 11 times practice చేయాలి. నిన్న మనం రాసాం మనీ పరంగా ఉన్న బ్లాకేజెస్ ని ఎలా మనం విష్ లిస్ట్ తీసుకొని మనకి ఏం కావాలి, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలని డే 2లో చూసాం. డే 3లో మన యొక్క మనీ బ్లాకేజెస్ ని బ్రేక్ చేయడానికి, మన మైండ్ సెట్ ని హైలోకి తీసుకురావడానికి, ఇంప్లిమెంటేషన్ చేయడానికి, ఆల్రెడీ మన సబ్ కాన్షియస్ మైండ్ లో స్ట్రక్ అయి ఉన్న ప్యాటర్న్ ని బ్రేక్ చేయడానికి ఈ 11 times open open prayer 108 times 11 times practice చేయాలి. మోస్ట్ ఆఫ్ the peoples మన యొక్క వెల్త్ మాస్టరీ ప్రోగ్రామ్ లో చాలా మంది ఇంప్లిమెంటేషన్ చేస్తూ మనీ బ్లాకేజెస్ ని హీల్ చేసుకోవడం జరుగుతుంది. మీలో ఉన్న మీ మనీ పరంగా ఉన్న ఎనీ బ్లాకేజెస్ దాని యొక్క main root cause negative stuck అయి ఉండడం వల్ల మనం మనీ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటాం. మరి ఎలా ఫాలో కావాలి? ఈ యొక్క ఛాలెంజ్ ని కనుక అబ్జర్వ్ చేసినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫస్ట్ డే 1 లో రాసారు కదా, ప్రాబ్లమ్స్ అన్నిటిని లిస్ట్ రాసారు కదా, ఒక్కొక్క ప్రాబ్లం మీద ఫోకస్ చేస్తూ మీకు ఎదురవుతున్న ఎనీ నెగిటివ్ ని హీల్ చేయాలి. ఎలా హీల్ చేయాలి? Step by step I will give guidance, just follow కండి. 108 times open open prayer కోసం ఇలాంటి మాల లాంటిది ఏదైనా యూజ్ చేయండి, లేదా మీరు 108 టైమ్స్ కౌంట్ అనేది చేస్తూ, లేదా వీడియో కింద 108 times 432 edge music అనేది మనం ఓపెన్ ఓపెన్ వీడియో అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆ వీడియోని చూస్తూ అయినా ప్రాక్టీస్ చేయండి. ఎలా ప్రాక్టీస్ చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ పరంగా మీకున్న నెగిటివ్ రిలేషన్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మనీని అట్రాక్ట్ చేసుకోవడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారా, మీ సేల్స్ ఇంక్రీజ్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారా, లేదా మీరు అనుకున్న విధంగా గ్రోత్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారా, లేదా మీ మనీ యొక్క రిలేషన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఫెయిల్ అవుతున్నారా? ఏ ప్రాబ్లం మిమ్మల్ని ఎక్కువగా డిస్టర్బ్ చేస్తుందో ఆ యొక్క ప్రాబ్లాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించి దాన్ని రైట్ వేలో బ్రేక్ చేయాలి. ఎలా బ్రేక్ చేయాలి ఏంటనే విషయాలు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే ఫస్ట్ Step, I take 100% responsibility. I'm sorry my dear money, please forgive me, thank you, I love you. మీకు ఏవైతే నెగిటివ్ వర్డ్స్ నుంచి బయటకు రావడానికి ఏవైతే వర్డ్స్ చెప్పాలనుకుంటున్నారో, I'm sorry money, నా దగ్గర ఎక్కువ ఉన్నప్పుడు నేను రెస్పెక్ట్ ఇవ్వలేదు, ప్లీజ్ ఫర్గివ్ మీ మనీ, నేను అనుకున్న విధంగా ఇక్కడ ఫోకస్ చేయలేకపోతున్నాను, I'm sorry money, నేను అనుకున్న విధంగా గ్రోత్ చూడలేకపోతున్నాను. ఇలా మీకు అనిపిస్తున్న ఎనీ నెగిటివ్ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో మనీ పరంగా నెగిటివ్, ప్రతి ఒక్క దాన్ని చెప్తూ I'm sorry, please forgive me, thank you, I love you, ఇలా మీరు రిపిటేషన్ గా ప్రేరణ చేయండి. I will give short demo. మీరు ఈ డెమోని ఆధారంగా చేసుకొని 11 times 108 times practice అనేది చేయండి. ఎలా ప్రాక్టీస్ చేయాలి ఏంటనే విషయాలు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే, ఇలా మీరు ఫాలో అయినట్టయితే మీ మనీ పరంగా ఉన్న బ్లాకేజెస్ ని టోటల్ గా మీరు హీల్ చేసుకోగలుగుతారు. ఓన్లీ హీల్ చేసుకోవడం కాదు, మీ బాడీలో స్ట్రక్ అయిన టోటల్ నెగిటివ్ ఎమోషన్ ని ఈజీగా బ్రేక్ చేయగలుగుతారు. వన్స్ మీరు అలా ప్రాక్టీస్ చేసినట్టయితే మీలో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్ ని టోటల్ గా బ్రేక్ చేయొచ్చు. మరి దాన్ని బ్రేక్ చేయడానికి సింపుల్ టెక్నిక్ ని నాతో పాటు లౌడ్ గా రిపీట్ అనేది చేయండి. ఎస్, ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని ఇలా మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇలా ఫాలో అయిన తర్వాత 108 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. Is it okay? Yes, లోతైన శ్వాస తీసుకుంటూ బాడీని ఒకసారి రిలాక్స్ అనేది చేయండి. Very good. కళ్ళు మూసుకోండి, నాతో పాటు ఎగ్జాక్ట్ గా మీ మనీ పరంగా ఉన్న రిలేషన్స్ మీద ఫోకస్ చేయండి. I take 100% responsibility. Money పరంగా ఉన్న ఈ రిలేషన్స్ అన్నిటికీ నేను బాధ్యత వహిస్తున్నాను. మనీ పరంగా ఎదురవుతున్న ఈ టోటల్ నెగిటివ్ రిలేషన్స్ కి 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I'm sorry my dear money. నా యొక్క మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల, నా నెగిటివ్ ఆలోచనల వల్ల ఏ రోజైనా ఎప్పుడైనా ఇబ్బంది కలిగినట్లయితే దయచేసి నన్ను క్షమించు. I'm sorry my dear money. ఈ మనీ సమస్యలన్నిటికీ నేను బాధ్యత వహిస్తున్నాను. వీటన్నిటినీ వదిలేయడానికి 100% రెడీగా ఉన్నాను. I'm really sorry. నా మనీ బ్లాకేజెస్ అన్నిటికీ నేను బాధ్యత వహిస్తున్నాను. ఈ మనీ సమస్యలన్నిటినీ బ్రేక్ చేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. నెక్స్ట్ 11 days నా మనీ సమస్యలన్నిటినీ వదిలేయడానికి, ప్రతిరోజు యాక్షన్ తీసుకోవడానికి నేను 100% రెడీగా ఉన్నాను. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ప్రతి నెగిటివ్ పాయింట్స్కి ప్రతి నెగిటివ్ మెమోరీస్కి నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I'm sorry. వీటన్నిటినీ వదిలేయడానికి 100% రెడీగా ఉన్నాను. I'm sorry, please forgive me. నాకు ఎదురవుతున్న నెగిటివ్ ఆలోచనలు, నాలో ఉన్న ఈ కన్ఫ్యూజన్, నా చుట్టుపక్కల ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నిటికీ నేను బాధ్యత వహిస్తున్నాను. వీటన్నిటినీ వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. I'm sorry. ఈ సమస్యలన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. ఈ బ్లాకేజెస్ అన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. నా నిర్లక్ష్యం వల్ల, నా లేజినెస్ వల్ల, నా మైండ్ సెట్ వల్ల ఎదురైన ప్రతి నెగిటివ్కి నేను బాధ్యత వహిస్తున్నాను. నేను 100% రెడీగా ఉన్నాను. ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నిటిని వదిలేయడానికి 100% రెడీగా ఉన్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ బ్లాకేజెస్ అన్నిటినీ వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. I love you money, I love you. ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి daily 108 times open open prayer 11 times practice చేయడానికి నేను రెడీగా ఉన్నాను. లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకొని వెళ్తున్నప్పుడు మీ బాడీలోకి పాజిటివ్ వైబ్రేషన్స్ రావడం గమనిస్తున్నారు. మీరు శ్వాస వదులుతూ నెమ్మదిగా మీ రెండు చేతులు కిందికి తీసుకొని వచ్చేటప్పుడు బాడీ మొత్తం రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. రెండు చేతులు స్పీడ్గా రఫ్ చేస్తూ apply the total face and slowly slowly open your eyes. Thank you guys. ఇది ప్రాక్టీస్ చేసిన తర్వాత 11 times 108 times prayer మీరు ప్రాక్టీస్ చేయండి. 108 times I'm sorry, please forgive me, thank you, I love you. అలా 108 times 11 times follow కండి. ఎస్, 11 టైమ్స్ అంటే ఓన్లీ 108 టైమ్స్ ప్రేయర్ కంప్లీట్ అనేది 11 టైమ్స్ చేయాలి, కన్ఫ్యూజన్ అనేది కాకూడదు. ఈ ప్రేయర్ వల్ల మీలో ఉన్న negative pattern approximately 30 to 40 minutes time పడుతుంది, బట్ మీలో ఉన్న ఎనీ నెగిటివ్ పాయింట్స్ ని టోటల్ గా బ్రేక్ చేయగలుగుతారు. I will give 100% guarantee. Right వేలో ఫాలో కండి, ఈ ఫ్రీక్వెన్సీని ఇంప్లిమెంటేషన్ చేయండి. Day 3 complete, challenge complete అవుతుందా? కంప్లీట్ అని టైప్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కి ఛాలెంజ్ ని షేర్ చేయండి. మీరిద్దరు కలిసి ఈ ఛాలెంజ్ ని టుగెదర్ ప్రాక్టీస్ చేయండి. I will give clarity step by step, total blockages ని బ్రేక్ చేసుకోవచ్చు. Click the link below. ఒకవేళ ఈ యొక్క హీలింగ్ మాస్టర్ క్లాస్ అటెండ్ అవ్వాలనుకుంటే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give link, you can attend the program. Thank you so much. I love.